డబ్బు సంచులు వస్తున్నాయి. ఆలసించిన ఆశాభంగం మించిన దొరకదు తరుణం నగదు. వస్తున్నాయి వస్తున్నాయి డబ్బు సంచులు వస్తున్నాయి. గత సంవత్సరం రోజులుగా పులివెందుల్లో జరుగుతున్న ఈ డబ్బుల పంపిణీ గత వారం రోజులుగా జమ్మలమడుగు నియోజకవర్గంలో డబ్బు సంచులతో వైసీ వైసీపీ నాయకులు తిరుగుతూ ఉన్నారు. గత రెండు సంవత్సరాలుగా భూపేశ్ రెడ్డి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ విజయ విజయం వైపు పరుగులేస్తూ ఉంటే ఈ నియోజకవర్గంలో ఏమాత్రం అభివృద్ధి జరగకపోగా రెండుసార్లు శంకుస్థాపన చేసిన స్టీల్ ప్లాంటు కానీ, రాజోలి బాధితులు కానీ, గండికోట ముంపు బాధితులకు కానీ, స్టీల్ ప్లాంటులో భూములు కోల్పోయిన రైతులకు కానీ న్యాయం జరగకపోగా ఈ నియోజకవర్గంలో ఏమాత్రం అభివృద్ధి జరగకపోగా అర్లగడ్డకు పోయే రోడ్డు కానీ, కొయ్యలగుంట్లకు పోయే రోడ్డు కానీ, మోరగోడు నుంచి మైలవరానికి పోయే రోడ్డు కానీ ఏమాత్రం కనీసం గుంతలు పూడ్చలేని ఈ ప్రభుత్వం, కనీసం ఈ ప్రభుత్వం రావడానికి ఎమ్మెల్యేగా గెలిపించడానికి కారణమైన వైసీపీ గ్రామ నాయకులు, నియోజకవర్గ నాయకులకు ఏమాత్రం ఆదరణ లేకపోగా అందరూ తెలుగుదేశం వైపు పరుగులెడుతుంటే దిక్కుదోచని నాయకులు, ఎమ్మెల్యే ఈరోజు డబ్బు సంచులు తీసుకొని నియోజకవర్గంలో రాత్రిళ్ళు రాత్రిళ్ళు తిరుగుతూ ఉన్నారు. చిన్న నాయకుల దగ్గర నుంచి పెద్ద నాయకుల వరకు ఐదు లక్షలు, పదహైదు లక్షలు, ముప్పై లక్షల వరకు కూడా ఈరోజు ఈ వారంలోనే చాలామంది నాయకులకు అందింది. టిప్పర్లతో ఇసుక, సికా పేరుతో బూడిద, ట్యాంకర్లతో బూడిద, వేల రూపాయలు దోచుకోవడం, సిమెంట్ ఫ్యాక్టరీలకు సైతం నేనే బూడిద తోలుతా అని చెప్పి చిన్న చిన్న కాంట్రాక్టర్లను బెదిరించి ఆయనే స్వాధీనం చేసుకున్నాడు. సిమెంట్ ఫ్యాక్టరీల దగ్గర కోట్ల రూపాయలు దోచుకున్నాడు. సోలార్ ప్లాంట్ దగ్గర ముద్దనూరు సిలికాన్ వాళ్ళ దగ్గర వేల కోట్ల రూపాయలు దోచుకోవడమే కాకుండా అంగన్వాడీ పోస్టులకు, ఆయాల పోస్టులకు, సబ్ స్టేషన్లో పనిచేసే కార్మికుల దగ్గర సైతం ఉద్యోగాలు అమ్ముకొని కార్యకర్తల దగ్గర కూడా మార్కెట్ యార్డు పదవులకు, మున్సిపల్ చైర్మన్లకు, మున్సిపల్ కౌన్సిలర్లకు, ఎంపీటీసీ పదవులకు సైతం పదవులు అమ్ముకొని వేల ఈరోజు వేల కోట్ల రూపాయలకు సంపాదించుకొని పైన కూర్చున్నాడు. ఇదంతా పాప పాపము సొమ్మే. నిజంగా పనిచేసి ప్రభుత్వానికి, వైసీపీకి పనిచేసిన వందలాది కార్యకర్తలు ఆ రోజు ఓదార్పు యాత్రలో కానీ, షర్మిలమ్మ పాదయాత్రలో కానీ ధర్నాలు చేసి, పికెటింగ్లు చేసి, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు తో కూడా కార్యకర్తలు, చిన్న కార్యకర్త వేలల్లో పోగొట్టుకుంటే పెద్ద సైజు కార్యకర్తలు కోట్ల రూపాయలు కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఏమాత్రం లబ్ధి చేరకపోగా కనీసం ఆఫీసుల దగ్గర, అధికారుల దగ్గర గౌరవం లేదు. ఈరోజు వాలంటీర్లకు ఉండే గౌరవం కార్యకర్తలకు, లీడర్లకు లేక అవమాన భారంతో విసిగిపోతూ ఉన్నారు. అటువంటి ఓటర్లకు సైతం ఓటుకు ఐదు వేల రూపాయలు పంచుతా నేను గెలుస్తా అని చెప్పి విర్రవీగుతున్నాడు. నేను వైసీపీ కార్యకర్తలకు, లీడర్లకు విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఇదంతా పాపపు సొమ్ము. ఏమాత్రం నిస్సంకోచంగా ఇది మన సొమ్మే, మన ఇసుక సొమ్మే, మన బూడిద సొమ్మే, మన దగ్గర దోచుకునే సొమ్మే కాబట్టి మీరు నిస్సంకోచంగా డబ్బులు తీసుకోండి. వాళ్ళు ఇచ్చేది ఏమాత్రం ఇబ్బంది లేకుండా, సంకోచం లేకుండా తీసుకోండి. రేపు అవసరం వచ్చినప్పుడు మీరు ఈ పార్టీకి, ఈ నాయకులకు బుద్ధి చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.